యత్నం ప్రయత్నించి ఒక్క సెకండ్లో మా ధరణి గన్మ్యానే లేకపోతే ఈరోజు మాకు నాని గారే లేదు. ఒక్క సెకండ్లో ఆయన తప్పించుకోగలిగారు. అవన్నీ ధరణికి అయ్యాయి. నాని గారిని భద్రంగా ఇంకొక బండిలో అట్లా చేతులతో ఎత్తి పడేసి బిడ్డను కాపాడినట్టు కాపాడుకున్నారు వాళ్ళు. ఫుటేజెస్ అంత క్లియర్గా ఎస్పీకి డిపార్ట్మెంట్కి ఇస్తే వాళ్ళని చేయకుండా పొద్దున్న ప్రివెంటివ్ అరెస్ట్ అంట. మా వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం కాకుండా నిన్న మా వాళ్ళని పొద్దున్న పొద్దున్న అందరు ఇళ్ళకి వెళ్ళి స్టేషన్ పిలిపించుకొని ఉన్నారు. నాకు అర్థం కాలే, వీళ్ళు ఇంకా జగన్ దగ్గర పనిచేసారు, చెవిరెడ్డి పనోళ్ళలాగే అని ఉన్నారా? నాకేం అర్థం కాలే. అంటే 4వ తేదీ వరకు మేము గులాంలే అని వాళ్ళు అంటుండారు. రిజల్ట్ వచ్చినాక మళ్ళీ పోయి కొడతారంట వాళ్ళని. అంతవరకు వాళ్ళ గులాంగా మేము పనిచేయాల్సిందే. సిఐ ఎస్ఐలు చెప్పేది వాళ్ళు 4 తర్వాత రిజల్ట్ వచ్చేసినాక ఎట్టా మీరే వస్తారు, అప్పుడు పోయి వాళ్ళ కాళ్ళు ఎరగొడతాము, అంతవరకు మేము వాళ్ళు చెప్పినట్టు చెయ్యాలి అనేసి. వాళ్ళని కూడా కొట్టారు, పోలీసులను కూడా. వాళ్ళు కూడా మేము ఏం చేయలేము, ఎస్పీ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు. ఎస్పీ గారిని అడుగుతా ఉన్నా, డిఐజీ గారిని అడుగుతా ఉన్నా, ఇక్కడ ఏం జరుగుతా ఉంది అసలు? మీ డిపార్ట్మెంట్ని కొడితే కూడా మీరు రియాక్ట్ కాకపోతే ఇంకెప్పుడు రియాక్ట్ అవుతారు? మమ్మల్ని మేము కాపాడుకుంటాము, మమ్మల్ని మేము కాపాడుకుంటాం, మిమ్మల్ని కూడా మీరు కాపాడుకునే స్థితిలో లేరు. మమ్మల్ని కాపాడాల్సిన మిమ్మల్ని కొట్టి చంపుతూ ఉండారు. ఒక గన్మ్యాన్ని కొట్టారు, ఒక సిఐని కొట్టారు. వాళ్ళని వదిలేసి మా వాళ్ళని తెచ్చి స్టేషన్లో పెడితే సిగ్గుపడాలా? మిమ్మల్ని కొడితే కూడా మేమే చూసుకుంటాం, హాస్పిటల్కి మేమే ఎత్తుకొని పోతాం. ఇంకా ఖచ్చితంగా చెప్తున్నారు, 4వ తేదీ వరకు గులాములుగా పనిచేస్తారంట చెవిరెడ్డికి. వేరే దారి లేదు మేడం, 4 తర్వాత చెవిరెడ్డిని కొడతామని అంటా ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళ ఇష్టం ఏమో చేసుకొని మా వాళ్ళని స్టేషన్ తెచ్చారు. ఏమంటే ప్రివెంటివ్ అరెస్ట్ అంట. మొత్తం నిన్న చేసిన వాళ్ళతే మళ్ళీ మేము పోతామని చెప్తున్నాం, అంతవరకు కూర్చుంటామని నిరసన తెలియజేసే తప్ప వేరే దారి లేదు. మేము ఖచ్చితంగా ఇక్కడే ఉంటాం. We want justice! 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 We want.
నిమిషం చేస్తాను. ఇలా వచ్చిందని చెప్పండి. నెక్స్ట్ 6 అవర్స్లో నేను ఫిజికల్గా మీరే ఒకసారి వెళ్ళండి, నేను లీవ్లో ఉన్నాను.
నిన్న పొద్దున ఇంట్లో
చెవిరెడ్డి కుటుంబాన్ని వెంటనే, చెవిరెడ్డి తొత్తులుగా ప్రవర్తిస్తున్న పోలీసులు. We want, we want, we want, we want, we want.
Police దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, చెవిరెడ్డి కుటుంబాన్ని, చెవిరెడ్డి కుటుంబాన్ని దౌర్జన్యం, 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 హత్య రాజకీయాలు, హత్య రాజకీయాలు, హత్య రాజకీయాలు, హత్య రాజకీయాలు, చెవిరెడ్డి కుటుంబం, చెవిరెడ్డి కుటుంబం.
దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే, చెవిరెడ్డి కుటుంబాన్ని, చెవిరెడ్డి కుటుంబాన్ని వెంటనే, వెంటనే, చెవిరెడ్డి కుటుంబాన్ని వెంటనే, చెవిరెడ్డి తొత్తులుగా ప్రవర్తిస్తున్న పోలీసులు. We want, we want, we want, we want, we want.
Police దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం, చెవిరెడ్డి కుటుంబాన్ని, చెవిరెడ్డి కుటుంబాన్ని దౌర్జన్యం, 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 హత్య రాజకీయాలు, హత్య రాజకీయాలు, హత్య రాజకీయాలు, హత్య రాజకీయాలు. చెవిరెడ్డి కుటుంబం, చెవిరెడ్డి కుటుంబం.
దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే, చెవిరెడ్డి కుటుంబాన్ని, చెవిరెడ్డి కుటుంబాన్ని వెంటనే, వెంటనే, చెవిరెడ్డి కుటుంబాన్ని వెంటనే. చెవిరెడ్డి తొత్తులుగా ప్రవర్తిస్తున్న పోలీసులు. We want, we want, we want, we want, we want.
Police దౌర్జన్యం, పోలీసు దౌర్జన్యం. చెవిరెడ్డి కుటుంబాన్ని, చెవిరెడ్డి కుటుంబాన్ని దౌర్జన్యం, దౌర్జన్యం, దౌర్జన్యం. హత్య రాజకీయాలు, హత్య రాజకీయాలు, హత్య రాజకీయాలు, హత్య రాజకీయాలు. చెవిరెడ్డి కుటుంబం, చెవిరెడ్డి కుటుంబం.
దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే.